అంటే ఇన్ని రోజుల పాటు మీరు కష్టపడ్డారు కదా, కష్టపడిన దానికి కూడాను శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ మీకు బహుమానాలు కూడాను అందిస్తుంది. ఆ రోజున మీ తల్లిదండ్రులందరినీ ఈరోజు పనిలే, కాంపిటీషన్ ప్రజెంటేషన్ రోజున మీ తల్లిదండ్రులందరూ అక్కడ హాజరవ్వాలి. మీ వంతుగా మీ తల్లిదండ్రులకి పిలిచి మీ ముగ్గురికి ఎవరెవరైతే గీతలో పాల్గొన్నారో వాళ్ళందరికీ కూడాను ఆ రోజున ఓ చిన్న చిరు సత్కారం కూడా ఉంటుంది. ఏనైనా మీ తల్లిదండ్రులకు కూడాను ఎందుకు మిమ్మల్ని పంపిస్తున్నారు చూడండి, అందుకోసంగాను వాళ్ళని మేము జ్ఞప్తికి పెట్టుకోవాలి. ధర్మనిధి ఇది కూడా భగవత్ కార్యమే కనుకన మీరు ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క భగవద్గీత అనేటటువంటి పరమ పవిత్ర కార్యక్రమాన్ని మంచిగా దివ్యంగా ముందుకు తీసుకెళ్తూ చెప్పినటువంటి దానిని మీకు ఏమైనా రిస్క్ లేదు, ఏ కష్టము లేదు, ఏ నష్టము లేదు, మీకు ఏ బరువు లేదు, బాధ్యత లేదు. కేవలం మీరు చూపవలసింది శ్రద్ధ, భక్తి, వినయము, విధేయత, ఇవే కావాలి. అవి మీరు ఆచరిస్తే చాలు అన్నమాట. సరేనా? అలా ఈ చిన్న కాంపిటీషన్ అని మనం అనుకుందాం, కానీ భగవంతుని పరమేశ్వరుల వారి దృష్టిలో మాత్రం ఇది గొప్ప కార్యక్రమం. సరేనా? భగవంతుని దృష్టిలో ఇది గొప్ప కార్యక్రమం. కాబట్టి అట్టి కార్యక్రమాన్ని మనందరం పరమ పవిత్ర భావనతో శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ మనందరికీ ఒక వేదికని చూపెడుతుంది. ఆ చూపెట్టినటువంటి వేదికని మనం ఎలా అలంకరించాలి, మనం ఎలా వేదిక మీదకి గొప్పగా వెళ్ళాలి అన్నటువంటి దాన్ని మీరు ఆలోచన చేసుకోండి. సరేనా? పర్లేదు అయ్యా, చాలు. మహాప్రసాదం మాకది.
అయిపోయింది కింద.
అలా కొంచెం మనం వెళ్ళిపోవాలి బయటికి. ఇంక మనందరం బయటే ఉండాలి, వాళ్ళ ముగ్గురే ఉంటారు ఇక్కడ. ఓం నమో వెంకటేశాయ. శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భగవద్గీత పోటీలలో భాగంగా ఈరోజు శ్రీ మైలపల్లె రాచపల్లె పురమునందు పిల్లలకి నిర్వహిస్తున్నటువంటి కాంపిటీషన్లో శ్రీ ధార్మిక అనేటటువంటి పాప మొట్టమొదటిగా తను జడ్జెస్ దగ్గర, ఈ ఇద్దరు జడ్జెస్, ఈమె కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి పాప మొదటి పాప. ఆ పాపని వాళ్ళు ఏమడుగుతారో వాళ్ళు చెప్పి, ఆ తర్వాత మనకి అందరూ అయిన తర్వాత కాంపిటీషన్స్ అనేటటువంటి అయిన తర్వాత వాళ్ళకి ప్రజెంటేషన్స్ కూడా ఉంటాయి. అది రేపు ఆదివారం రోజున తెలియజేస్తాం. ఇప్పుడు శ్రీ ధర్మనిధి నిర్వహిస్తున్నటువంటి ఈ పరమ పవిత్ర కార్యక్రమాన్ని అందరూ కూడాను వీక్షించి ఆనందించి పిల్లలందరినీ ఆశీర్వదిస్తారని ఆశిస్తూ మొదటగా ప్రారంభం చేస్తూ సెలవు తీసుకుంటూ ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్. గీతలని చేసుకోండి.
అలాగే వీడియో చేయలేదు. ఓం నమో వెంకటేశాయ. ఈ రోజున శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భగవద్గీత పిల్లలకి శ్రీ మైలపల్లె రాచపల్లె గ్రామ పురమునందు భగవద్గీత శిక్షణ పొందుతున్నటువంటి పిల్లలకి ఒక షట్కమందు కర్మ మొదటి షట్కమైనటువంటి కర్మ షట్కము 1 నుంచి 6 అధ్యాయాల లోపున పిల్లలని భగవద్గీతలో చూసి ఎక్కడ అడిగినా సరే 6 అధ్యాయాలలో వాళ్ళు అనర్గళంగా తప్పులు ఏమీ లేకుండా చెప్పవలసినటువంటి కాంపిటీషన్ ఈ రోజున శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ తరఫున నిర్వహించడం జరుగుతుంది. అట్టి కార్యక్రమంలో ఈ 13 మంది యువకులు, యువతీ యువకులు పాల్గొంటూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడాను శ్రీ ధర్మనిధి చారిటబుల్ ట్రస్ట్ తరఫున అందరికీ ఆల్ the best చెబుతూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో మీ వంతుగా మీరు అందరూ గొప్పగా ప్రయత్నం చేయగలరని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ ఓం నమో వెంకటేశాయ. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోకశరణ్యాయ సాధురూపాయ మంగళం. మంగళం శ్రీ కురుక్షేత్ర రణరంగోనివిహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం హిరణ్యపాత్రం మధో పూర్ణం దదాతి మధవ్యో సామేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుస్తేజో దధాతి. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం సందర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. ఇది నమస్కారాన్ సమర్పయామి. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. బోలో శ్రీకృష్ణ భగవానికి, గీతామాయికి, భక్త మండలికి, సద్గురుదేవులకు, సద్గురు పాదధూళికి.